ఈ రోజు తీసుకున్న క్వశ్చన్ సరికి సాయి సంగరు అయితే అడుగుతున్నారు, పల్సర్ N160ని ర్యాపిడోకి యూస్ చేయొచ్చా, మైలేజ్ అవి చూసుకుని చెప్పు బ్రో అని చెప్పి అడుగుతున్నారు. సో మైలేజ్ అనేది మీరు మెయింటెనెన్స్ చేసుకోగలరో లేదో మీరైతే ఒకసారి ఆలోచించుకోండి. దీని యొక్క మైలేజ్ అనేది కేవలం 40 నుంచి 42 కిలోమీటర్స్ మాత్రమే రావడం జరుగుతుంది. సో స్విగ్గీ కానీ జొమాటో కానీ ఊబర్, ఓలా ఇలాంటివి చేసే వాళ్ళు ఎక్కువ మైలేజ్ ఇచ్చే వెహికల్స్ మీరైతే చూస్ చేసుకోమని నేనైతే చెప్తాను. సో ఫస్ట్ నా రికమెండేషన్ మీకు ఇలాంటి చేసే వాళ్ళకి SP 125 మీరైతే చూస్ చేసుకోండి. దీని యొక్క మైలేజ్ అనేది అప్రాక్సిమేట్లీగా 65 నుంచి 70 కిలోమీటర్స్ మధ్యలో అయితే రావడం జరుగుతుంది. సో మీకు one of the best vehicle అని చెప్పొచ్చు. ఇది ఆల్రౌండర్గా మీకు అయితే యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు కొంచెం మైలేజ్ అనేది తక్కువ వచ్చినా పర్లేదు అనుకుంటే పల్సర్ 150 స్టాండర్డ్ వేరియంట్ కూడా మీరైతే చూస్ చేసుకోవచ్చు. సో దీని యొక్క మైలేజ్ కూడా 55 కిలోమీటర్స్ వరకు మీరైతే ఎక్స్పెక్ట్ చేసి వెహికల్ తీసుకోవచ్చు. N160 నేనైతే రికమెండ్ చేయను, ఎందుకంటే ఇది మనకి స్ప్లిట్ సీట్ తో వస్తుంది. ఒకవేళ మీరు సింగిల్ సీట్ వేరియంట్ తీసుకున్నా కానీ మైలేజ్ అనేది అక్కడ మనకి మేజర్ డ్రాబ్యాక్ అవుతుంది కాబట్టి సో మీకు మైలేజ్ అనేది పర్లేదు, నేను మెయింటెనెన్స్ చేసుకోగలను అనిపిస్తే కనుక మీరు N160 మీరైతే కన్సిడర్ చేయొచ్చు. అదర్వైజ్ మీరు నేను చెప్పిన వెహికల్స్ అయితే మీరు అయితే చూస్ చేసుకోండి.